ఈ ఫస్ట్ గేదె తెద్దాం. ఈ గేదె చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ, హైట్ పరంగా చూసుకోవచ్చు, చాలా బాగుంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రెండో గేదె తెస్తున్నాడు. ఇక్కడ చూసుకోవచ్చు, వీళ్ళందరూ రైతులే. వీళ్ళు పొద్దున్నే మార్నింగ్ వచ్చి లోడ్ వచ్చిందని చెప్పాం కదా, గేదెలు చూ చూసుకోవడానికి వచ్చిన రైతులు. ఈ గేదె అయితే రెండో గేదె. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె అయితే, రెండో ఈత గేదె. బాడీ కూడా హెవీ సైజే ఉంది మొత్తం. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఈ గేదె దగ్గర అయితే ప్రస్తుతానికి అయితే పదమూడు లీటర్ అయితే పాలు అయితే రెడీ ఉన్నాయి. పద్నాలుగు లీటర్ కెపాసిటీ గేదె ఇది. ఈ గేదె వచ్చేసి మూడో గేదె ఇది. చూస్తున్నా కదా, చాలా హెవీ సైజ్ ఉంది బా దీని బాడీ ఇది గేదెది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ గేదె ఇది. ప్రస్తుతానికైతే గేదె దగ్గర పన్నెండు లీటర్ పాలు అయితే రెడీ ఉన్నాయి. పద్నాలుగు లీటర్ కెపాసిటీ గేదె. ఇక్కడ మనోడైతే తెచ్చి రెడీగా పెట్టుకున్న నాలుగో గేదెని. ఈ గేదె కూడా సెకండ్ లాక్టేషన్ గేదె ఇది. ఈ గేదె దగ్గర అయితే పన్నెండు లీటర్ పాలు అయితే రెడీగా ఉన్నాయి. పద్నాలుగు లీటర్ కెపాసిటీ గేదె, సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె అయితే. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, నిప్పల్స్ కూడా చూసుకో, పాల నరాలు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి గేదె దగ్గర.
ఈ గేదె అయితే ఐదోది ఇప్పుడు. ఈ గేదె కూడా సెకండ్ లాక్టేషన్ గేదె. సైజ్ చూసుకోవచ్చు గేదె, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అడ్డర్ సైజ్ కూడా చాలా బాగుంది. నిప్పల్స్ గ్యాప్ కూడా చాలా బాగుంది. పాల నరాలు చూసుకోవచ్చు మనం. సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె అయితే రెండో ఈత గేదె, రెండో ఈత గేదె. మనోడైతే ఆరో గేదె తెస్తున్నాడు. ఈ గేదె కూడా సెకండ్ లాక్టేషన్ గేదె, సెకండ్ లాక్టేషన్ గేదె. పన్నెండు లీటర్ పాలు అయితే రెడీగా ఉన్నాయి గేదె దగ్గర. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. చర్మం అయితే సన్నటి చర్మం ఉంది. ఫేస్ క్వాలిటీ చూద్దాం మనం. గేదె అయితే ఫేస్ చూసుకోవచ్చు, ఫేస్ కూడా చాలా బాగుంది. ఇది ఆరో గేదె ఇది. ఈ గేదె కూడా సెకండ్ లాక్టేషన్ గేదె. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. రెండో ఈత గేదె ఇది. ప్రస్తుతానికైతే పదమూడు లీటర్ పాలు అయితే రెడీ ఉన్నాయి గేదె దగ్గర. రెండో ఈత గేదె. ఫేస్ కూడా చూసుకోవచ్చు మనం. పదమూడు లీటర్ పాలు అయితే రెడీగా ఉన్నాయి. పద్నాలుగు లీటర్ పాలు అయితే ఈజీగా వెళ్తాయి గేదె దగ్గర. ఈ రోజే దిగింది కాబట్టి పదమూడు లీటర్ పాలు అయితే ఈ రోజుకి రెడీ ఉన్నాయి గేదె దగ్గర. గేదె కండిషన్ కూడా చాలా బాగుంది. రింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది గేదెది. ఈ గేదె చూస్తున్నారు కదా, సెకండ్ లాక్టేషన్ గేదె ఇది. ఈ గేదె దగ్గర కూడా పన్నెండు లీటర్ పాలు అయితే రెడీగా ఉన్నాయి. సెకండ్ లాక్టేషన్ అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం.
రింగ్ సైజ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది రింగ్ సైజ్. ఫేస్ క్వాలిటీ చూసుకోవచ్చు, రింగ్ కూడా చాలా బాగుంది. సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె అయితే. ఈ గేదె తొమ్మిదో గేదె, సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె ఇది. సెకండ్ లాక్టేషన్, పన్నెండు లీటర్ పాలు అయితే రెడీగా ఉన్నాయి ఈ రోజుకైతే. ఈరోజు మార్నింగ్ దిగింది కాబట్టి పన్నెండు లీటర్ పాలు అయితే రెడీగా ఉన్నాయి. పద్నాలుగు లీటర్ కెపాసిటీ గేదె ఇది. రింగ్ పరంగా చూసుకున్న రింగ్ అయితే చాలా బాగుంది, ఫేస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అడ్డర్ కూడా చూసుకోవచ్చు మనం. సెకండ్ లాక్టేషన్ ఉంది, పన్నెండు లీటర్ పాలు అయితే రెడీగా ఉన్నాయి.